హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భర్తను మోసం చేసిన ఒక భార్య కథనం గురించి తెలుసుకుందాం. నేను మీతో రోజు నేను గొడవ పడలేను, రోజు రోజుకి విసిగిపోతున్నాను. నేనేమైనా మణిహారాలు అడిగానా? రెండు పట్టు చీరలు కొనుక్కుంటాను అన్నాను తప్ప ఏ రోజు కొనిచ్చారు నాకు? మీ చెల్లి వాళ్ళకైతే నెల నెల డబ్బులు పంపిస్తారు. నేను నెలకి ఐదు వేలు అడిగితే ఇవ్వరు. పోనీ ఏదైనా ఉద్యోగం చేసుకుంటా అంటే పంపరు. ఇలానే చావాలా నేను? గట్టి గట్టిగా వాగేశాను మా వారితో. కోపం తలకెక్కింది. ఈరోజు అటో ఇటో తేలిపోవాలి. ఆయన ఏంటి నోరు దులేస్తుంది? నా జీతం ఎంత? ముప్పై వేలు. అద్దెలు, ఇంటి నెలవారీ ఖర్చులు, ఇంట్లో తెచ్చిన సామాను వాయిదాలు, పిల్లల స్కూల్ ఫీజులు, ఇవన్నీ కట్టగా ఎంత మిగులుతున్నాయి? నీకేమైనా అర్థమవుతుందా అసలు? నేనేమైనా జల్సాలు చేస్తున్నానా? మందు సిగరెట్ తాగుతున్నానా? పొద్దున్నే వెళ్తే సాయంత్రానికి వస్తున్నాను. ఇంటికి వచ్చాక ఈ గోలలు గొడవలు, మనసు ప్రశాంతత ఎక్కడ ఏడ్చింది నాకు? నేను అవును, మీకెక్కడ ప్రశాంతత ఉంది? మీ చెల్లికి ప్రతి నెల పంపడానికి ఉంటాయి. నేనేమైనా అడిగితే ఇవన్నీ చెప్తారు. మీకు ఇచ్చి చేశాక నాకు మిగిలింది ఏడుపులే. ఆయన మాట్లాడితే చెల్లికి ఇస్తున్నా ఇస్తున్నా అంటున్నావు, ఎంత ఇస్తున్నాను? తన భర్త చనిపోయాడు, రోడ్డున పడింది. రూపాయి ఆదాయం ఉందా తనకి? నెలకి మూడు వేలు ఇస్తున్నాను. తను బతకాలి కదా, ఇద్దరు పిల్లలు తనకి. ఆ మాత్రం బాధ్యత తీసుకోకపోతే నేను అన్నయ్యే కాదు. నేను మీతో మాట్లాడి అనవసరం. విసురుగా గదిలోకి వచ్చేశాను హాల్లో నుంచి. ఏడుపు తన్నుకొచ్చింది. నాకు ఏ సంతోషం లేదు ఈ ఇంట్లో. ఏదో పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు పిల్లల్ని కన్నాను అంతే. ఒక సరదా లేదు, సంతోషం లేదు. ఫోన్ చూశాను, ఐదైంది. కళ్ళు తుడుచుకుని నైటీ తీసి చీర మార్చుకుని ముఖం కడుక్కొని ఇంటికి అవతలి వీధిలోని పిల్లల స్కూల్కి వాళ్ళని తీసుకురావడానికి నడిచాను. వాళ్ళని తెచ్చాక వాళ్ళ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి వాళ్ళ షూస్ క్లీన్ చేశాను. కిచెన్లో నిన్న తెచ్చిన కూరగాయలు ఉన్నాయి. దొండకాయ ఫ్రై చేసి నీళ్ళ చారు కాచాను. ఫ్రిడ్జ్లో పెరుగు ఉంది. ఈ పూటకి ఇవి చాలే అనుకున్నాను. అప్పటికి టైం ఏడున్నర అయింది. అప్పటిదాకా పిల్లలు డిస్నీ ఛానల్ చూస్తుంటే రిమోట్ తీసుకుని స్టార్ మా ఛానల్ మార్చి బ్రహ్మముడి సీరియల్ పెట్టాను. అయ్యాక ఆయనతో మాట్లాడకూడదనుకున్నాను కొన్ని రోజులు. భోజనం డైనింగ్ టేబుల్ మీద సర్దేశాను. పిల్లల్ని హోంవర్క్ చేసుకోమన్నాను. గదిలోకి వచ్చి ఛార్జింగ్ పెట్టిన ఫోన్ తీసి చూశాను. ఎనిమిదిన్నర. కూర్చుని ఫేస్బుక్ ఓపెన్ చేశాను. ఫ్రెండ్ రిక్వెస్ట్ చాలా ఉన్నాయి. మెసెంజర్ ఓపెన్ చేశాను. ఇన్బాక్స్ చూశాను. న్యూ మెసేజ్ ఒకటి ఉంది. పేరు ప్రభాకర్, హాయ్ అని పెట్టాడు. ఆడవాళ్ళ ఫేస్బుక్ అకౌంట్కి తెలియని వాళ్ళ నుంచి ఎన్నో మెసేజ్లు రావడం మామూలే. నేను సాధారణంగా ఎవరికీ రిప్లై ఇవ్వను. కానీ పేరు చివరన మా కులం ట్యాగ్ ఉంది. కులపిచ్చి ఉన్న నాకు కులం ట్యాగ్ ఉన్న అతనికి హాయ్ అని రిప్లై పంపి ప్రొఫైల్ చూశాను. ఫ్రెండ్ రిక్వెస్ట్ చెక్ చేశాను.
రిక్వెస్ట్ లిస్టులో తన పేరుంది. యాక్సెప్ట్ చేశాను. ఆ రాత్రి నుంచి ఆయన వేరే గదిలో, నేను పిల్లలతో ఒక గదిలో పడుకునేవాళ్ళం. పిల్లలు పడుకున్నాక మెసెంజర్ ఓపెన్ చేస్తే Prabhakar thanks for accepting my request అని ఉంది. ముందెప్పుడు ఎవరితో చాట్ చేయలేదు నేను. పర్లేదు అని రిప్లై పెట్టాను. అలా మొదలైన మా పరిచయం మరియు చాటింగ్ చాలా దూరం వెళ్ళింది. పొద్దున్నే లేచింది మొదలు గుడ్ మార్నింగ్ నుంచి రాత్రి మూడు గంటల వరకు చాటింగ్, వీడియో కాల్స్తో బిజీగా ఉండేదాన్ని. వంట చేయడం, పిల్లల్ని స్కూల్కి పంపి తేవడం మినహా మిగతా టైం అంతా ఫోన్తో సరిపెట్టేదాన్ని. మా వారు మాట్లాడడానికి ప్రయత్నించినా నేను పొడి పొడిగా మాట్లాడేదాన్ని. ఆయన కూడా గొడవలెందుకు అన్నట్టే దూరంగా ఉన్నారు. నేను ప్రభాకర్తో పీకల్లోతు ప్రేమలో తెలియకుండానే పడిపోయాను. ఆయన లేనప్పుడు వీడియో కాల్లో ఇల్లంతా చూపించడం దగ్గర నుంచి అర్ధరాత్రి ఇంట్లో లైట్స్ ఆఫ్ చేశాక బాత్రూమ్కి వెళ్ళి వీడియో కాల్ మాట్లాడడం వరకు ఎన్నో చేశాను. క్రమంగా ప్రభాకర్ రొమాంటిక్గా మాట్లాడడం మొదలుపెట్టాడు. పెళ్ళయి ఎనిమిదేళ్ళైన నాకు రొమాన్స్ గురించి తెలియంది కాదు. ఇక ఇదంతా ఎలా తయారైందంటే అతను లేని నేను ఉండలేనట్టు అయింది నా పరిస్థితి. ఒక్కరోజు మాట్లాడకపోయినా ఉండలేకపోయేదాన్ని. అతను బిజినెస్ చేస్తానని చెప్పాడు. నా అకౌంట్కి డబ్బులు పంపేవాడు. నేను మా ఆయనకు తెలియకుండా ఆ డబ్బులతో షాపింగ్ చేసుకునేదాన్ని. రాత్రిళ్ళు ఆ బట్టలు వేసుకుని ఫొటోస్ తీసి పంపేదాన్ని. రెండు నెలలు గడిచాయి. ఒక్కోసారి బిజినెస్ పనుల వల్ల ఏదైనా ఒకరోజు తనతో మాట్లాడకపోతే ప్రాణం పోయినట్టు అనిపించేది. మా ఆయన నాలో మార్పు గమనించినట్టు ఉన్నారు. ఈ మధ్య నాకన్నా ఫోన్తో ఎక్కువగా ఉంటున్నావు, ఇది సరికాదు అన్నారు. ఫేస్బుక్లో నేనేం ఎవరితో మాట్లాడలేదు, ఏవో చీరలు, ఇంటికి పనికొచ్చే ఐటమ్స్ చూస్తుంటాను అన్నాను. దానికి ఆయన మనకున్న దాంట్లో సంతోషం ఉండడం అలవాటు చేసుకో భాగ్యం, అంతా మనది అనుకోకు, పిల్లల కోసమే మనం ఏది చేసినా, నా కష్టం మీకోసమే, నన్ను కూడా అర్థం చేసుకో, సర్దుకుపోతేనే సంసారం, నీకు అన్నీ ఉన్నాయి, నేను నీకు రోజుకో చీర కొనివ్వలేకపోవచ్చు, నెలకో బంగారం గొలుసు తేలేకపోవచ్చు, కానీ ఉన్న దాంట్లో ఆనందాన్ని ఇవ్వగలను, ఇంటి ఖర్చులకు సరిపడా నీకు ఇస్తున్నాను, సర్దుకో అన్నారు. నేను విని వదిలేశాను. పిల్లలకి చిన్న చితక ఏం కావాలన్నా కొనేదాన్ని ప్రభాకర్ డబ్బుతో. ఒకరోజు ఆయన ఏవో కాగితాల కోసం వెతుకుతూ నా అలమారలోని కొన్ని కొత్త చీరలు చూశారు. మా అమ్మ వాళ్ళు పెట్టినవి, నేను డబ్బులు కొంత దాచుకుని కొన్నవి అని ఏదేదో చెప్పేశాను. అబద్ధాలు నా నాలుక నుంచి అవలీలగా వచ్చేస్తున్నాయి. ఆయన కొంత అనుమానపడ్డాడేమో అనిపించింది. తర్వాత కొద్ది రోజులకు మా వీడియో కాల్స్ రొమాన్స్ నుంచి శరీర భాగాలు చూసుకునేదాకా వెళ్ళింది. అతను సెక్స్ చేస్తున్నట్టుగా మాట్లాడేవాడు. నేను నా వక్షోజాలు చూపించేదాన్ని, తను తన అంగం చూపించేవాడు.
ఇద్దరం స్వయం తృప్తి చెందేవాళ్ళం. తను మా video call display screen shots తీసుకుని రోజంతా నా అందాలు చూస్తూ ఉంటాను అనేవాడు. నేను భలే ఆనందించేదాన్ని. పిల్లలు అటుపక్క తిరిగి పడుకుంటే ఇటుపక్క నా అందాలను ప్రభాకర్కి ప్రదర్శించేదాన్ని. ఇక నేను ఇలా ఉండలేను, నాకు నువ్వు కావాలి అన్నాడు. నేరుగా కలుద్దాం, కామకేలిలో మునిగి తేలుదాం అన్నాడు. నేను ఎలా కుదురుతుంది, ఆయన ఉంటారు కదా. ప్రభాకర్ ఉంటే ఏంటి, ఇన్ని నెలలు ఆయన ఇంట్లో ఉండగానే కదా ఇవన్నీ చేసుకుంటున్నాం. నేను అవును, కానీ ప్రభాకర్ నువ్వు ఇంకేమనకు, నేను రేపు రాత్రికి వస్తాను, కలుద్దాం, ఎంతోసేపు పట్టదు. నేను అది కాదు, పిల్లలు ఉంటారు, మధ్యలో ఆయన లేస్తే ఎలా? ప్రభాకర్ రేపు ఉదయం నేను మీ పిల్లలు వెళ్ళే స్కూల్ బయట ఉంటాను, నీకు కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తాను, ఏదోలా చేసి రాత్రి భోజనంలో కలిపి ఆయన పడుకునేలా చెయ్యి. నేను సరే, కానీ ఏం కాదుగా? ప్రభాకర్ ఏమీ కాదు, నిద్రపోయి మళ్ళీ ఉదయాన్నే లేస్తారు అంతే. నేను సరే. మరుసటి రోజు ఉదయం పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్ళాను. అక్కడికి వచ్చిన ప్రభాకర్ నా చేతిలో ట్యాబ్లెట్స్ ఉంచాడు. రాత్రికి నీకు స్వర్గం చూపిస్తా అన్నాడు. సిగ్గు ముంచుకొచ్చింది నాకు. ఆయన నన్ను మోసం చేస్తున్నా అనే భావం ఏమాత్రం లేదు నాకు. ప్రభాకర్ని మొదటిసారి ఏకాంతంగా కలవబోతున్నాను అనే ఆరాటం ఉంది. ఆ రోజు రాత్రి పిల్లలకి కావాలనే బయట నుంచి ఫ్రైడ్ రైస్ తెచ్చిపెట్టాను. ఆయనకు వండిన అన్నంలో ట్యాబ్లెట్ పొడి చేసి కలిపాను. ఇక తినడమే ఆలస్యం. ప్రతి అప్డేట్ ప్రభాకర్కి మెసేజ్ చేస్తున్నాను. సమయం ఎనిమిదిన్నర అయింది. ఆయన బయటకు వెళ్ళి అప్పుడే వచ్చేశారు. మొదటిసారి ఆయన తాగి ఉండడం గమనించాను. నేను ఏంటి తాగి వచ్చారు, ఇప్పటిదాకా లేని అలవాటు ఇప్పుడు వచ్చిందేంటి? ఆయన తూలుతూ కొత్త అలవాట్లు చేసుకుంది ఎవరో తెలుసు. ఇదేంటి ఈయన ఇలా అంటున్నారు, కొంపదీసి ఎప్పుడైనా నా మాటలు వినేశారా ఏంటి అనుకున్నాను. నా విషయం తెలిసే ప్రసక్తే లేదు. అలా మెయింటైన్ చేశాను ఇప్పటిదాకా. కొద్దిగా గర్వం మనసులో. సరే అన్నం తినండి కొద్దిగా. ఆయన కళ్ళు ఎరిపెక్కున్నాయి. ఏదో బాధ కనిపించింది కళ్ళల్లో. ఆయన నేను బయట తినేశాను, నువ్వు తిని పడుకో అని తూలుతూ వెళ్ళిపోయాడు గదిలోకి. నేను ఎప్పుడూ తాగని ఆయన తాగడం నేను జీర్ణించుకోలేకపోయాను. కోపం వచ్చింది. ప్రభాకర్కి మెసేజ్ చేశాను, ఆయన మొదటిసారి తాగి వచ్చారు అని. దానికి ప్రభాకర్ ఓహ్ ఇంకా మంచిది, ఇంకా టాబ్లెట్స్ కలిపినా అన్నం తినే పని లేదు, మందు మత్తు ఉదయం వరకు ఉంటుంది, మనం ఏం చేసినా తెలియదు, నువ్వు మూలిగినా నేను సెక్స్ చేసేటప్పుడు వచ్చే శబ్దాలు కూడా వినపడవు అన్నాడు.
నేను సరే అన్నాను. ఎప్పుడు వస్తావు అన్నాను. ప్రభాకర్ పన్నెండు దాటాక వస్తాను. టైం చూశాను, పదకొండున్నర అయింది. పిల్లలు పడుకున్నారు. ప్రభాకర్ నా కోసం ఒక డ్రెస్ పంపాడు క్రితం వారం. అది ట్రాన్స్పరెంట్ నైట్ డ్రెస్, అందాలు కనబడడం కోసం అన్నాడు. వచ్చి కలిసే రోజు అది వేసుకో అన్నాడు. అది చాలా జాగ్రత్తగా దాచాను ఆయన కంటపడకుండా. బీరువా తాళం తీశాను. నా పాత చీరల కింద ఉంచాను ఆ డ్రెస్. చీరలు ఒక్కొక్కటి తీస్తుంటే నా పెళ్లి ఆల్బమ్ కింద పడింది. ఆ శబ్దానికి పిల్లలు లేస్తారేమో అనిపించింది. కానీ అదృష్టవశాత్తు లెగలేదు. ఆ ఆల్బమ్ వంగి చేతిలోకి తీసుకున్నాను. ఒక ఫోటో ఆల్బంలో నుంచి కింద పడింది. అది మా పెళ్లి ఫోటో. ఆయన నా తల మీద జీలకర్ర బెల్లం పెడుతున్నాడు అందులో. ఆల్బమ్ ఓపెన్ చేశాను. పెళ్ళయ్యాక రిసెప్షన్లో ఇద్దరం నవ్వుతున్న ఫోటో చూశాను. ఆయన కల్మషం లేని నవ్వు. ఈరోజు ఆయన కళ్ళల్లో బాధ చూశాను. మనసు గతంలోకి వెళ్ళింది. పెద్దలు కుదిర్చిన పెళ్లి మాది. చిన్న ఉద్యోగమైనా చాలా హ్యాపీగా ఉంచేవారు నన్ను. వారానికి ఒక సినిమా, బైక్ మీద షికార్లు, ఎలా గడిచాయో రోజులు. మొదట పాప కడుపులో పడ్డాక నన్ను చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. రెండవ కాన్పు కష్టమై సిజేరియన్ ఆపరేషన్ పడింది. బిడ్డ బాగానే ఉన్నా కూడా ఎక్కువ రక్తస్రావం వల్ల నాకు రక్తం ఎక్కించాల్సి వచ్చింది. అప్పుడు ఆయన ఎంత టెన్షన్ అనుభవించారో. నేను పూర్తి నార్మల్గా ఇంటికి వచ్చాక కానీ ఆయన మనసు కుదుట పడలేదు. పిల్లలు పెరిగే కొద్దీ ఖర్చులు పెరగసాగాయి. ఆయన మాత్రం ఏం చేస్తారు? నాకేమో ఈ ఫోన్లలో ఆన్లైన్ షాపింగ్ సైట్స్ చూసి చీరల మీద నగల మీద పిచ్చి పెంచుకున్నాను. ఆ పిచ్చి నన్ను దిగజార్చింది. గొడవలు పెట్టుకునేదాన్ని డబ్బులు ఇవ్వట్లేదని. ఈ మధ్యలో ఆయన చెల్లి భర్త చనిపోవడంతో తన భారం ఆయనే తీసుకున్నారు. నేనే ఆయన్ని అర్థం చేసుకోలేకపోయాను. క్షణిక సుఖాలు, చీరల నగల కోసం వేరే మగవాడికి లొంగిపోయాను. ఆయనకు దూరమై చివరికి మత్తు కలిపి పడుకోబెట్టేదాకా వచ్చాను. బజారు వేశ్యకి నాకు తేడా ఏముంది? మనసులో పశ్చాత్తాపం దహించసాగింది. ఎప్పుడూ తాగని ఆయన ఈరోజు తాగారు. అప్పుడే నాకు తట్టింది, ఈరోజు మా పెళ్లి రోజు. కళ్ళ నీళ్లు బొటబొటా కారాయి. ఆడదానికి భర్తని అర్థం చేసుకొని సర్దుకుపోవడంలోనే ఆనందం ఉందని మర్చిపోయాను. పెళ్ళై పిల్లలైతే కని అమ్మనయ్యాను. కానీ ఆయనకు మంచి భార్యని అవలేకపోయాను. వేరే మగాడితో ఫోన్లో వ్యభిచరించాను. అతని డబ్బుతో అల్పానందాలను అనుభవించాను. అసలు ఆనందాన్ని పక్కనే ఉంచుకుని ఎన్నో తప్పులు చేశాను. నాకు అసలు ప్రాయశ్చిత్తం ఉందా? పిల్లల మొహం చూశాను. వాళ్ళ పక్కనే ఎన్నో పాడు పనులు చేశాను. భర్త కాక పరాయివాడితో స్వయం తృప్తి పొందాను. పాపిని అయ్యాను. ఇప్పుడు అతన్నే ఇంటికి ఆహ్వానించి పతితని కూడా అవబోతున్నాను. నా మీద నాకే అసహ్యం వేసింది. చిన్ని చిన్ని గొడవలు లేదా మరేదైనా భార్యాభర్తల మధ్య వాగ్వాదాలు రావచ్చు. ఆ మాత్రానికే భర్తకి ప్రేమ తగ్గిపోయింది నా మీద అనుకుని అక్రమ సంబంధాల్లో ఎంతోమంది ఎండమావి ప్రేమని వెతుక్కుని చివరికి కాపురాలు కూల్చుకుంటున్నారు నాలాగా. దేవుడి దయ వల్ల నేను ఇకనైనా మేల్కొన్నాను. ఇప్పుడేం చేయాలి? ప్రభాకర్ని వదిలించుకున్నప్పటికీ అతని మొబైల్లో నా నగ్న చిత్రాలు ఉన్నాయి. దాంతో అతను ఏదైనా చేయొచ్చు. నా మదిలో ఒక ఆలోచన మెదిలింది. పన్నెండు దాటాక ప్రభాకర్ వచ్చాడు. రాగానే ఏంటి చీరలో ఉన్నావు, నేను ఇచ్చిన డ్రెస్ వేసుకోలేదా అన్నాడు. నేను వేసుకుంటాను ఆగు, అది బీరువాలో ఉంది, తీసి వేసుకుంటాను. లైట్స్ ఆపి ఉంచాను కావాలనే. హాల్లో బెడ్ లైట్ మాత్రం ఉంది. ఆయన గదికి బయట నుంచి గడియ పెట్టాను. అబ్బా ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, లైట్స్ ఆపి ఉంది కదా, నా గదిలో బెడ్ లైట్ లేదు, పిల్లలు లేస్తారు, ఇప్పుడు లోపల లైట్ వేస్తే అన్నాను. ప్రభాకర్, ఇవన్నీ ముందే ఉండాలి, వచ్చాక లేట్ చేస్తున్నావు, చాలా టెన్షన్గా ఉంది నాకు. ఫోన్ జేబులో నుంచి తీసి నాకు ఇచ్చాడు. నేను మొబైల్ తీసుకుని గోడకేసి గట్టిగా కొట్టాను. రెప్పపాటులో చేసిన ఆ పనికి ప్రభాకర్ బిత్తరపోయాడు. ఏం చేస్తున్నావు నువ్వు, పిచ్చా అన్నాడు. గోడకి తాకిన ఫోన్ పది ముక్కలైంది. నేను అవును పిచ్చే, నీలాంటి వాడితో నా భర్తని మోసగించి మాట్లాడటం పిచ్చిలోనే చేశాను ఇన్ని రోజులు. తెలుసుకున్నాను ఇప్పుడు. నాకు సంబంధించి నీ దగ్గర ఏం ఉండటానికి వీల్లేదు, అందుకే ఇలా. ఇకపై నువ్వు నా జీవితంలోకి రాకూడదు, జరిగిందేదో జరిగిపోయింది. ప్రభాకర్, ఒసేయ్ బజార్దానా, నేను నిన్ను అలా ఉండమన్నానా? ఆడది అలసిస్తే ఏ మగాడైనా ఇంతే. నువ్వు ఇచ్చిన అలుసు కాకపోతే నేను మీ ఇంటి గడప కూడా తొక్కలేను కదా. నేను అవును, బజారు ముండలానే చేశా ఇన్ని రోజులు, తప్పు నాదే కాబట్టి వచ్చిన దారినే వెళ్ళిపో, లేదా దొంగ అని అరిచి నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టిస్తాను. నీ ఫోన్లో ఉన్న నా నగ్న చిత్రాలతో నువ్వు నన్ను బెదిరించే రోజు రాకూడదని నీ ఫోన్ పగలగొట్టాను. వచ్చిన దారినే పో గట్టిగా అన్నాను. ప్రభాకర్ ఈ ఊహించని పరిణామానికి షాక్ అయి వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. తను వెళ్ళాక అతని డబ్బుతో కొన్న బట్టలన్నీ తీసి ఇంటి వరండాలో తగలబెట్టి బూడిద తీసేశాను. స్నానం చేసి వచ్చి ఆయన గది గడియ తీసి పడుకున్న ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని మనసులో క్షమించమని వేడుకొని తర్వాత ఆయన పక్కలో పడుకున్నాను. ఆయన స్పర్శ నాలోని నన్ను నన్నుగా చూపించింది. కొద్దిగా ప్రశాంతంగా అనిపించింది. ఎంతోమంది పెళ్ళైన ఆడవాళ్ళు భర్త తమతో సరిగ్గా ఉండట్లేదో లేదా మరేదైనా చిన్న కారణాలతో ఈ ఫోన్లో ఉండడం వలన కొత్త వాళ్ళ సాన్నిహిత్యంలో పడిపోయి అన్నీ అర్పించుకొని కాపురాలు కూల్చుకుంటున్నారు. ఒకసారి తప్పు చేసే ముందు తమ పిల్లలు ముఖాలు లేదా భర్తతో గడిపిన ఆనందమైన క్షణాలు గుర్తు చేర్చుకుంటే ఇవన్నీ జరగవు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.